ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూన్ 4న రాష్ట్ర వ్యాప్తంగా బంద్, ఇవన్నీ కూడా మూసివేత, బయటికి వస్తే చర్యలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. జూన్ 4 తారీఖున అనగా కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ప్రధానంగా సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో భారీ బందోబస్తు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో బందోబస్తును తీవ్రతరం చేశారు. కఠిన కౌంటింగ్ సమయంలో పెద్ద ఎత్తున ఘర్షణ తలెత్తే అవకాశాలు ఉన్నాయన్న నిఘా వర్గాల హెచ్చరికలతో పోలీసులు అప్రమత్తమయ్యారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బలగాలు మోహరించాయి. మద్యం దుకాణాలు కూడా 3 రోజుల పాటు మూసివేయాలని నిర్ణయించారు. కొత్త వారికి నో ఎంట్రీ. ఇక కౌంటింగ్ ముందు రోజు ఆ రోజు కొత్త వారికి నియోజకవర్గాల్లో ప్రవేశించడానికి వీలు లేదని ఆంక్షలు పెట్టారు. కొత్త వారు ఎవరు అనుమతి లేనిదే నియోజకవర్గాల్లో అడుగు పెట్టడానికి వీలు లేదని చెప్పారు. కొత్త వారికి లాడ్జీలు కూడా ఎవరు ఇవ్వొద్దంటూ వాటి యాజమాన్యాలు పోలీసులు అయితే హెచ్చరించారు. కొత్త వారు ఎవరైనా వస్తే తమకు సమాచారం అందించాలని కూడా చెప్పారు. అల్లర్లను అదుపు చేయడానికి నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. రాష్ట్రంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, కాబట్టి ఎలాంటి గుంపులు కనిపించినా అరెస్టు చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇక ప్రదర్శనలు, బాణసంచలు, కాల్పులు అనుమతి లేదని తెలిపారు. ముందు రోజు ఏదైతే సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో మార్చి నిర్వహిస్తామని, ఇక ఆర్టీసీ బస్సుల్లో మరోవైపు ఆర్టీసీ బస్సులను కూడా పట్టణాలకు వెలుపల ఆపాలని కూడా పోలీసులు ఉన్నతాధికారుల ఆదేశాలు పేర్కొన్నారు. ఆర్టీసీ బస్సులు డిపోలకు రాకుండా ఉండే చర్యలు తీసుకుంటున్నారు. దీనివల్ల ప్రభుత్వ ఆస్తులకు ఏదైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే నష్టం జరగకుండా ఉండేందుకు ఈ రకమైన చర్యలు తీసుకున్నారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకపోవడమే బెటర్. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిదని సూచనలు కూడా వెలువడుతున్నాయి. దీంతో పాటు మద్యం ఎక్కడైనా విక్రయించినట్లు కనిపించినా అంగీకరించేది లేదని చెప్పేసి తెలిపారు. ఇక వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా మూసివేయాలని సున్నిత ప్రాంతాల్లో పోలీసులు వ్యాపారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ రోజు దుకాణాలు ఎవరు తెరవద్దని కూడా చెప్పారు. ఇక ఈ పెట్రోల్ కూడా విడిగా బాటిల్స్ లో పోసి పెట్రోల్ బంకులో తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. కేవలం వాహనాల్లో పెట్రోల్ నింపాలని పేర్కొన్నారు.